Korra పంట మాసుళ్ళు జరుగుతూ ఉన్నాయి. దీన్ని hearvestorతో కోస్తూ ఉన్నారు. ఇంకా hearvestor తిప్పితే గడ్డి బయటకు వచ్చేసి గింజలు దాని లోపల స్టోర్ అయిపోతూ ఉంటాయి.
నా పేరా రత్తయ్య.
ఇంటి పేరు?
తాడి.
దాసరాడుపాలెమా?
లక్కేశం. 10 అవుతాయి.
10 కింటాలా? కింటాలా లేదా బస్తాలా?
కింటాలు.
అంటే ఎన్ని బస్తాలు అవుతాయి?
10 కింటాలు తగ్గవు.
అంటే బస్తా కింటా అయిద్దా?
10 కింటాలు అవుతాయి ఎకరాకి, ఏం తగ్గవు.
ఆహా! ఎక్కువ ఏడన్నా అవుతుందిగా?
ఎక్కువే కాదు, 10 మినిమం, అన్ని తక్కువే. 10 అంటే ఇస్తే లెక్కే.
ఆహా!
ఇక నచ్చ కొన్ని 6, 7, 7 కూడా ఇవ్వండి. ఇదంటే చేను బాగా అయ్యింది, దీన్ని బట్టు వాటికి రావు.
ఆహా! ఏది 5,000?
ఇప్పుడేమో 4,000గా అంటారేమో
5,000 ఉందన్నారు.
ఆయన అన్నారు మొన్నటిదాకా.
2.5 ఎకరానికి 1,00,000 మిగిలిద్ది.
లెక్క ఏముంది, లక్ష మిగలటం 30 బత్తాలు అయితే. అది రేటు తక్కువ వేసి 5,000 ఇలా 4,000 వేసింది. 34 అంతే కదా, 1,20,000గా.
ఆహా!
20,000 ఖర్చు అయింది తేలిగ్గా.
బాడీ సంగతి చెప్పు.
ఎకరానికి 600 ఒడి గింజలు దొరికితే అప్పుడు 2.5 ఎకరానికి 1,600 అయ్యిందా? 16 ఎంత 6,000 కదా. అప్పుడు ఎంత అయింది? 16 6 నాన్న 16 6
7,600. 7,600.
7,000 వేసుకో. 7,000. మొన్న దున్నుడు కూలి ఒక ఎకరానికి ఒక ఇత్తాలు కానీ దున్నుడు కూలి కానీ ఒక 1,000 రూపాయలు. అయ్యి ఒక 3,000, 2.5 అయ్యి ఈ ఒక 7,000.
10,000 వేసుకో.
10,000.
పెట్టుబడి 10,000 అయ్యింది.
పెట్టుబడి 10,000 అయింది.
మిషన్లోంచి కొర్రలు ట్రక్లో పోసారు. చూడండి, బాగా నాణ్యంగా ఉన్నాయని చెప్పి చెబుతా ఉన్నారు రైతులు. వర్షాలు సమృద్ధిగా సకాలంలో పడటంతో తాలుగింజలు కూడా లేవని చెప్పి కనపడతా ఉంది. ఎలా సాగు చేశాడో రైతు మాటల్లో.
చెప్పు, మా విత్తనాలు ఎడ చల్లావు?
7 కేజీలు తెచ్చా.
ఎంతకి?
ఏది 2 ఎకరాల 10 సెంట్లకి. ఆడ ఎకరం ఉంది, కట్ట గుద్దులాడ.
ఆ!
రెండు నేను చల్లి అది ఒకళ్ళని చల్లి, ఇంకా నేనే ఒకళ్ళని చల్లి. ఇంకా హోటల్ ఉంటేనో ఎండ పట్టు చెప్పి ఒకళ్ళని కొట్టి 2 కొట్టి లెక్క ఒకటి పలసాడు బండి అయ్యే బండి కానికి ఒకటే వాన చెట్టు.
ఆ!
ఒక్కసారి ఆడ మధ్య 2 సార్లు దొరికిన చేను, ఇది ఒక్కసారి దొరికింది.
ఆహా!
సరిసిపోతుంది చేను.
అది మెండైనట్టుంది.
మెండయింది, మెండయింది, మెండుగానే అయింది, బాగా అయింది.
ఆ.
మిషను అరడుగు వదిలేసి కోస్తూ ఉంది. దాదాపు వరిగడ్డికి ఎంతైతే గడ్డి తేలిద్దో korraకు కూడా అంతే గడ్డి తేలుతూ ఉంది. దీన్ని కూడా బేల్ చేసే మిషన్ కూడా వస్తుందంట. ఆ బేల్ చేసే మిషన్ తోటి చేలో తిప్పేస్తే ఇక బేళ్ళు అయిపోతాయి. దాంతో వరిగడ్డి ఇలాగే దీనికి కూడా ఆదాయం వచ్చేస్తుంది అని చెప్పి రైతులు చెప్తూ ఉన్నారు. కాకపోతే వర్షం లేకుండా ఉంటే దీన్ని బేల్ చేయటానికి వీలైద్ది. వర్షం కురిస్తే ఇదంతా పాసిపోయి పనికి రాకుండా పోయిద్దంట. 6 నుంచి 10 క్వింటాల దాకా దిగుబడి వస్తూ ఉంది. క్వింటా వచ్చేటప్పటికి 4000 అమ్ముతూ ఉంది. ఒక క్వింటా ఖర్చులకు పోగా మిగిలిన ఎన్ని పండితే అన్ని లాభం కింద ఉంటాయి అన్నమాట.